Hello hi friends, welcome to our channel. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఎప్పటికప్పుడు రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ కూడా మనం డిస్కస్ చేసుకుందాం ఎవ్రీ డే అనేసి. సో ఇవాళ ఒక చిన్న న్యూస్ అండి. యాక్చువల్గా మన హైదరాబాద్ జిహెచ్ఎంసి విస్తరించాలని చెప్పి చాలా రోజుల నుంచి సో ప్రణాళికతో అయితే ఉన్నారు. ఈ ప్రణాళికలో భాగంగానే మనకేంటంటే జిహెచ్ఎంసి పరిధిలో చుట్టుపక్కల ఉన్నటువంటి పదమూడు మున్సిపాలిటీలను, ఏడు కార్పొరేషన్లను జిహెచ్ఎంసిలో విలీనం చేయాలని ప్రణాళికలు అయితే జనవరితో అయితే చేయాలని చూస్తున్నారు. వాటిలో భాగంగానే మన ఓఆర్ఆర్కి ఔటర్ రింగ్ రోడ్డుకి లోపల లోపల ఉన్నటువంటి నలభై ఐదు గ్రామ పంచాయతీలను, తరువాత ఓఆర్ఆర్కి అవతల వైపు ఉన్న ఒక ఆరు గ్రామ పంచాయతీలను, మొత్తం యొక్క మొత్తం యాభై ఒకటి గ్రామ పంచాయతీలను వాటి వాటి అండర్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలో విలీనం చేస్తూ ఆర్డినెన్స్ అయితే గవర్నమెంట్ అయితే జారీ చేయడం జరిగింది. వీటిలో మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన గ్రామ పంచాయతీలు, తర్వాత రంగారెడ్డికి సంబంధించిన గ్రామ పంచాయతీలు, తర్వాత సంగారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని గ్రామ పంచాయతీలను అయితే ఈ మూడు మున్సిపాలిటీలను అయితే విలీనం చేయడం విలీనం చేస్తూ ఆర్డినెన్స్ అయితే జారీ చేయడం జరిగింది. అలానే జనవరి నాటికి ఆ మున్సిపాలిటీల టైం, పాలక మండలి టైం కూడా అయిపోతుంది కాబట్టి జనవరి నాటికి వచ్చేసి ఒక పదమూడు మున్సిపాలిటీలను, ఒక ఏడు కార్పొరేషన్లను కూడా జీహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నారనమాట. సో వాటిల్లో ఈ యాభై యాభై ఒక్క విలేజ్ల్లో విలీనం చేసినటువంటి కొన్ని చెప్తాను నేను ఇప్పుడు. రంగారెడ్డి జిల్లాలో పన్నెండు గ్రామ పంచాయతీలు సమీపం పన్నెండు గ్రామ పంచాయతీలు సమీపంలోని నాలుగు పాల పురపాలికల్లో విలీనమయ్యాయి. అంటే మనకు రంగారెడ్డిలో వచ్చేసి పన్నెండు గ్రామ పంచాయతీలు అయితే విలీనం చేయ విలీనమయ్యాయి. వీటిలో చూస్తే పెద్దంబరపేటలో నాలుగు జీ గ్రామ పంచాయతీలు బాచారం, గౌరెల్లి, కుత్బుల్లాపూర్, తారామతిపేట, మొత్తం ఇరవై నాలుగు వార్డులు అనమాట. తర్వాత శంషాబాద్లో ఆరు గ్రామ పంచాయతీలు, అవి వచ్చేసి బహదూర్గూడ, పెద్ద గోల్కొండ, చిన్న గోల్కొండ, హమీదుల్గా నగర్, రషీద్గూడ, గన్సిమియాగూడ, ఈ మొత్తం ఇరవై ఐదు వార్డులు ఉన్నాయి. అట్లానే తుక్కుగూడలోని ఒక జూ ఒక గ్రామ పంచాయతీ హర్షగూడ, మొత్తం పదిహేను వార్డులు ఉన్నాయి. నార్సింగ్లో ఒక జీపీ అనమాట, మీర్జాగూడ అంటారు, మొత్తం వాటిలో వచ్చేసి పద్దెనిమిది వార్డులు ఉన్నాయి. అలానే మేడ్చల్ మల్కాజ్గిరిలో కూడా మొత్తం ఏడు పురపాలక సంఘాల్లో ఈ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్నటువంటి ఏడు మున్సిపాలిటీల్లో మొత్తం ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు అయితే విలీనం చేయడం జరిగింది. సో మేడ్చల్ పురపాలక సంఘంలో రెండు గ్రామ పంచాయతీలు పూడూరు, రాయిలాపూర్ అనమాట, మొత్తం ఇరవై మూడు వార్డులు ఉన్నాయి. దమ్మాయిగూడలో ఆరు గ్రామ పంచాయతీలు, అవి వచ్చేసి కీసర, యాద్గర్పల్లి, అంకిరెడ్డిపల్లి, చీర్య చీర్యాల, నర్సంపల్లి, తిమ్మాయి తిమ్మాయిపల్లి అనమాట. సో మొత్తం పద్దెనిమిది ఉన్నాయన్నమాట వార్డులు. అట్లే నాగారంలో నాలుగు జీపులు, భోగారం, గోధుమకుంట, కరీం కరీంగూడ, రాంపల్లి, దయారా. సో ఈ మొత్తం కూడా ఇరవై ఉన్నాయన్నమాట. పోచారంలో ఐదు జీపీలు. సో అట్లానే గట్ ఘట్కేసర్లో ఆరు జీపీలు, గుండ్లపోచంపల్లిలో రెండు గ్రామ పంచాయతీలు, తూముకుంటలో మూడు జీ మూడు గ్రామ పంచాయతీలు. అట్లానే సంగారెడ్డి జిల్లాకు వచ్చేసరికి సంగారెడ్డిలో మొత్తం పురపాలక సంఘాల్లో పదకొండు గ్రామ పంచాయతీలు అనమాట. అందులో వచ్చేసి తెల్లాపూర్లో ఐదు గ్రామ పంచాయతీ విలీనం చేశారు, అమీన్పూర్లో ఆరు గ్రామ పంచాయతీ విలీనం చేశారు. టోటల్గా యాభై ఒక్క గ్రామ పంచాయతీల్ని వాటి వాటి ముడి మున్సిపాలిటీ పరిధిలో విలీనం చేస్తూ ఆర్డినెన్స్ అయితే జారీ చేశారు. సో ఈ రకంగా చూస్తుంటే మన హైదరాబాద్ వచ్చేసి విస్తరిస్తుందండి. సో ఈ జీహెచ్ఎంసీ పరిధిని వీళ్ళు ఓన్లీ ఔటర్ రింగ్ రోడ్ లోపలనే కాకుండా బయట వరకు కూడా మొత్తం అంతా కలుపుకొని ఒక మహానగరం వైపుగా అడుగులు పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, దీన్ని బేస్ చేసుకొని మీరు ఇవి ఏవేవైతే విలేజెస్లు హైదరాబాద్లో కలుపుతున్నారో అట్లనే చూసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టుకోవచ్చు. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.